మహిళా సైన్యం సిద్ధం చేద్దాం. మొత్తానికి కేసీఆర్ గారు మహిళలతోటి కూడా సమావేశం ఏర్పాటు చేసిండు కదా. మహిళా సైన్యం సిద్ధం చేద్దాం. మహిళల మనసులో తెలంగాణ భావనను పాదుకొల్పితే ఆ భావన కుటుంబానికి, సమాజానికి వ్యాప్తిస్తుంది. అది తరతరాలు తెలంగాణ సుభిక్షంగా శ్రేయస్కరంగా ఉండేందుకు దోహదపడుతుంది. గ్రామం నుంచి రాష్ట్రం వరకు మహిళా శక్తి సిద్ధమైతే ఆ శక్తే తెలంగాణను నడిపిస్తుంది. కేసీఆర్ భలే ఫిలాసఫీ చెప్తాడా, రాజకీయ పాఠాలు చెప్పడంలో మునగాడు కేసీఆర్. చూడు, నిజంగా స్త్రీలలో ఒక సిద్ధాంతపరమైన భావజాలపరమైన ఆలోచనలు ఉండయి. వాళ్ళ ఇల్లు ఏందో, భర్త ఏందో, లేకపోతే ఆ కుటుంబం ఏందో అన్నట్టు వరకే చూసుకుంటారు. వాళ్ళలో ఒక సిద్ధాంతాన్ని, ఒక భావజాలాన్ని నింపాలి అంటాను. అది ఎలాంటి సిద్ధాంతం? తెలంగాణ ఊపిరి అనే సిద్ధాంతం, తెలంగాణ మా ప్రాణం అనే సిద్ధాంతం, తెలంగాణే మేము, మేమే తెలంగాణ అనే ఒక సిద్ధాంతాన్ని, ఒక భావజాలాన్ని మహిళల్లో గనక మనం నింపగలిగితే ఇక మన రాష్ట్రానికి డోకా లేదంటాడు కేసీఆర్ గారు. నిజమే, మనకు తెలంగాణ ఉద్యమ సమయంలో పిల్ల జెల్ల, తండ్రి కొడుకు, ముసలి ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి జై తెలంగాణ అనే నినాదంతో దేశవ్యాప్తంగా మారుమోగేలా చేసిండు. అందుకే తెలంగాణ సాధించుకున్నాం మనం. అట్లాగే ఇప్పుడు తెలంగాణ వాదాన్ని బతికించు బతికిస్తూ తెలంగాణ పార్టీలను మనం బతికించుకోవాలి. దానివల్ల స్వపరిపాలన, మనల్ని మనమే పాలించుకోవడం, ఢిల్లీ పార్టీలు వచ్చి ఇక్కడ పాలించకూడదు అది. కాబట్టి మహిళల్లో కూడా మన తెలంగాణ అనే భావన రావాలి, మన అస్తిత్వం అనే భావన రావాలి, మన పాలన అనే భావన రావాలి. కాబట్టి ఈ స్త్రీలతోటి ఈ మహిళా సైన్యాన్ని సిద్ధం చేద్దామని కేసీఆర్ గారు నిన్న మహిళలతోటి ఫామ్ హౌస్లో ఇట్లా సమావేశమైనట్టు కూడా మనకు కనబడుతున్నది. అయితే బీఆర్ఎస్ పార్టీలో మహిళలకు ఇంకా పెద్దపీట వేయవలసిన అవసరం ఉన్నది. ఓ విధంగా బీఆర్ఎస్లో మహిళా ఎమ్మెల్యేల సంఖ్య పెరగాలి. పెరిగితే మహిళా శక్తి మీ పార్టీకి, ఈ తెలంగాణకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. తెలంగాణ అస్తిత్వ పతాకను శాశ్వతంగా నిలుపుదాం కేసీఆర్. మహిళలకు మనమే అస్త్రశస్త్రాలను అందించాలి, వారిలో నాయకత్వ పటిమను పెంపొందించాలి, రేపటి కోసం మహిళా సమాజాన్ని సన్నద్ధం చేయాలి. ఇది రాజకీయ పార్టీగా బీఆర్ఎస్పై గురుతర బాధ్యత. ప్రతి మహిళలో తెలంగాణ భావనను పాదుకొల్పాలి, అప్పుడే తెలంగాణ శ్రేయస్కరంగా సుభిక్షంగా ఉంటుంది. అన్ని వర్గాల మహిళలను భాగస్వామ్యం చేయాలి. వచ్చే నెలలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తాం. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఎర్రవల్లిలో ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలు ఎమ్మెల్సీ కవిత నేతృత్వంలో మహిళా ప్రతినిధులతో సమావేశం. ఈ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా వరంగల్లో ఈ నెల ఇరవై ఏడవ తేదీన కాకతీయ యూనివర్సిటీకి సమీపంలోని పన్నెండు వందల ఎకరాలలో అంగరంగ వైభవంగా ఒక పది లక్షల మందితోటి ఈ బీఆర్ఎస్ రజతోత్సవ సంబరాలను జరుపుకోబోతున్నారు. ఆ కార్యక్రమంలోనే ప్రతి జిల్లా నేతలతో గత పదిహేను రోజులుగా కేసీఆర్ గారు ముఖాముఖి చర్చలు జరుపుతున్నారు. ఆ క్రమంలోనే నిన్న కవిత నేతృత్వంలో ఈ వరంగల్ జిల్లాకు సంబంధించిన మహిళా ప్రతినిధులతోటి ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు మనకు కనబడుతున్నది. అయితే పది లక్షలకు పది లక్షలకు ఏమాత్రం తగ్గకుండా కొంగర్ కొలంలో రెండు వేల పదిహేనులో జరిగిన సభ ఏదైతే ఉన్నదో, ఏది ఉప ఎన్నికల ముందస్తు ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పదిహేనులో నిర్వహించిన కొంగర్ కొలను మీటింగ్కి ఏమాత్రం తీసిపోకుండా ఆ సభను తలదన్నేలా ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇరవై ఐదు వసంతాల సంబరాలను జరుపుకోబోతున్నారు. ఈ వేదిక నుంచి మరి కేసీఆర్ గారు ఏం మాట్లాడబోతున్నారు, ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది. ఓన్లీ బీఆర్ఎస్ ఇరవై ఐదు వసంతాల సంబరాలు జరుపుకోవడమా, లేకపోతే ఉద్యమ స్ఫూర్తిని రగిలించడమా, వాళ్ళు పది సంవత్సరాల పాటు సాగించిన పాలన ఎట్లున్నదని చెప్పడమా, ఇప్పుడు ఈ పదహారు నెలల పాలన ఆ పది సంవత్సరాల పాలనకు పోల్చి చెప్పడమా, ఈ అంశాల మీద కేసీఆర్ గారు ఏం మాట్లాడబోతున్నారు అనేది అయితే ఒక ఆసక్తికరంగా ఉండబోతున్నది అనేది మాత్రం మనం చెప్పొచ్చు.